గురజాల మండలం అంజినాపురం, మాడుగుల గ్రామాల్లో నరసరావుపేట ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్, గురజాల శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డికి ప్రజలు అపూర్వ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నరసరావుపేట పార్లమెంట్ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ సామాజిక న్యాయానికి పెద్దపీట వేసిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని, ఇచ్చిన మాట ప్రకారం అన్ని హామీలను నెరవేర్చిన ఘనత సీఎం జగన్మోహన్ రెడ్డికి దక్కిందన్నారు. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu ఆరు వందల హామీలు ఇచ్చి అమలు చేయలేకపోయారని విమర్శించారు. పింఛన్ కొరకు ఎదురుచూసే ప్రభుత్వం కావాలా, ఇంటికి వచ్చి పెన్షన్ ఇచ్చే ప్రభుత్వం కావాలో ఆలోచన చేయాలని ఆయన అన్నారు. chandrababu నాయుడు ఒంటరిగా గెలవలేక బీజేపీ, జనసేన పార్టీలతో పొత్తు పెట్టుకుని మరొకసారి ప్రజలను మోసం చేయుటకు సిద్ధమయ్యాడని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో yscp రాష్ట్ర అదనపు కార్యదర్శి వై మురళీధర్ రెడ్డి, మండల కన్వీనర్ సిద్ధారపు గాంధీ, పట్టణ కన్వీనర్ అన్నారావు, సీనియర్ నాయకులు కామినేని వెంకటేశ్వర్లు, గురజాల నగర పంచాయతీ వైస్ చైర్మన్ షేక్ బడేజానీ, కొమ్మినేని బుజ్జి, శివ, yscp నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా. ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన.
సెంటర్ కదా మాట్లాడతారు.
మీ మళ్ళీ వస్తారని చెప్పి తెలియజేసుకుంటూ ఇంత మండుటెండలో కూడా నిలబడ్డ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కూడా మహిళా తల్లులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ ఆశీస్సులు జగనన్నకి ఉండాలని, జగనన్నకి సాయం చేయాలని మన సంక్షేమం ఇంకా
కాదు, కొండ అనేదో చూడాలన్నారు, ఇల్లు ఎక్కడ? రెడీ అయితే చర్చికి వెళ్దాం. అందుకని రే తమ్ముడు, రే రే
మైక్ మైక్ ఉంది ఇవ్వండి.
ఇక్కడ మైకే ఉంది, ఊరికే చిన్న ఊరే. శివ, ఎవరైనా ఇంటికి పోవాలా, ఎవరైనా కలవాలా ఏంది అని ఊరికే ఆగే ఉంది. నిన్న వచ్చాడు, మరి ఏమైంది? రెడీ అక్కడ చర్చిలో.
ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మీ అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వేయించిన ఈ మంచి ఈ రాష్ట్రంలో బీసీలు కానీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలు అన్ని కూడా రాజ్యాధికారం ఉండాలని దాదాపు ఇరవై ఐదు పార్లమెంట్లో పదకొండు పార్లమెంట్లు బీసీలు ఇవ్వడం జరిగింది. ఐదు ఎస్సీ ఎస్టీలు అంటే పదహారు పార్లమెంట్ ఎంపీ స్థానాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఇచ్చారు. ఈరోజు ఒక బీసీ అభ్యర్థిగా నేను నెల్లూరులో ఎమ్మెల్యేగా మంత్రి చేసిన వ్యక్తిని. ఉన్న రోజుల్లో ఇంకా కూడా మనకి ఎక్కువ మందికి పథకాలు వస్తాయి, మన పనులు మనం చేసుకునే అవకాశాలు ఉంటాయని తప్పకుండా మీ ఆశీస్సులు దీవెనలు మీ శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి అని గారికి ఈరోజు గురజాల్లో అన్ని ప్రాంతాలలో అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నాడు. తప్పకుండా మీరు వేసే ప్రతి రెండు ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి సాయం చేయమని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎంపీ అవకాశం బీసీకి ఇచ్చాడు. ఈరోజు ఆయన మన ముఖ్యమంత్రి.
ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి
నుంచి మొదలు పెడుతున్నాం. అక్కడ మొట్టమొదటి చర్చిలో వచ్చాం. ఇంకా ఎవరైనా మిగిలిపోతే వాళ్ళకు కూడా పట్టాలు ఇవ్వడం జరుగుతుంది. ఏది ఏమైనా మొట్టమొదటిసారి మొట్టమొదటిసారి నర్సరావుపేట పార్లమెంట్కి ఒక బీసీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ గారిని మనం పంపించడానికి సమాయత్తం కావాలి. అలాగే మరోసారి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ ప్రాంతంలో, ఈ రాష్ట్రంలో మన పార్టీని గెలిపించుకొని ఒక మంచి పాలనని ఈ రాష్ట్రంలో తీసుకోవడానికి సమాయత్తం కావాలని తెలియజేసుకుంటూ ఇప్పుడు మన పార్లమెంట్ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
హల్లెలూయా.
పెద్దలకు, ఈ గ్రామ ప్రజలకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మహిళా తల్లులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలమ్మా. రేపు మే పదమూడున జరిగే ఎన్నికలలో మీ అందరి సహాయం, మీ అందరి ఆశీస్సులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి, మీ శాసనసభ్యులకి, నాకు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా. ఇందాక మీ శాసనసభ్యులు చెప్పినట్టు ఈ గ్రామానికి దాదాపు